రేపటి నుంచి ప్రారంభమయ్యే వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలకి ఖమ్మం నగరం సిద్ధమవుతుంది. నగరంలోని పలు వీధులు, మార్కెట్ ప్రాంతాలు పండగ హంగులతో కళకళలాడుతున్నాయి. వినాయకుని పూజకు కావలసిన పూజా సామాగ్రి, పూలు, పండ్లు, ఆకులు, విగ్రహాలు, అలంకరణ సామాన్లు విక్రేతల స్టాళ్లను నింపేస్తున్నాయి. భక్తులు తమ తమ ఇళ్లకు, మండపాలకు వినాయక విగ్రహాలను ఎంచుకుంటూ రద్దీని పెంచుతున్నారు. ప్రత్యేకంగా పెవిలియన్ గ్రౌండ్ ప్రాంతం, చర్చి కంపౌండ్, కమాన్ బజార్, పాత మున్సిపల్ రోడ్, కాల్వ వడ్డు, వైరా రోడ్డు, ఇల్లందు క్రాస్ రోడ్డు, గాంధీ చౌక్ ప్రధాన వీధులు పూజా సామాగ్రి మార్కెట్లుగా మారాయి. పెద్ద ఎత్తున పూల దుకాణాలు, పండ్ల స్టాళ్లు, పత్రి ఆకుల పండ్లు కనువిందు చేస్తున్నాయి. ఒక్కొక్కరి అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాల వరకు విక్రయాలు సాగుతున్నాయి. భక్తులు వర్షం అనే తేడా లేకుండా తమ కుటుంబాలతో కలిసి మార్కెట్లకు వచ్చి గణనాథుని విగ్రహాన్ని కొనుగోలు చేస్తూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వినాయక చవితి పండుగ సందర్భంగా చిన్నారులు ప్రత్యేకంగా ఉత్సాహంగా కనిపిస్తున్నారు. రంగురంగుల అలంకరణ సామాగ్రిని ఎంచుకుంటూ తాము చేసే వినాయక మండపాల ఏర్పాట్లో మునిగిపోతున్నారు. నగరంలో పండగ వాతావరణం అలుముకోవడంతో వ్యాపారులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అమ్మకాలు బాగుండటంతో పండుగ ముందు రోజులే వాతావరణాన్ని మార్మోగిస్తున్నాయి. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తుల రద్దీ కారణంగా వీధులు జనం తాకిడితో కిక్కిరిసిపోయాయి.